నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదివేల రెండు వందల ఇరవై మూడు రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష రెండు వేల రెండు వందల ముప్పై రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒక్క రూపాయి వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై మూడు వేల ఏడు వందల పది రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట ఇరవై రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాములు పన్నెండు వందల రూపాయల వద్ద, వంద గ్రాములు పన్నెండు వేల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష ఇరవై వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై మూడు దినార్ల ఐదు వందల డెబ్బై పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై దినార్ల ఏడు వందల తొంభై పిలుసు వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై తొమ్మిది దినార్ల మూడు వందల యాభై పిలుసు వద్ద, పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఐదు దినార్ల రెండు వందల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఎనిమిది వేల ఎనిమిది వందల పదమూడు రూపాయలు అవుతుంది. పది గ్రాములు ఎనభై ఎనిమిది వేల నూట ముప్పై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఐదు వేల ఐదు వందల ఎనభై రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.